Hi friends, welcome back to our channel. ఈరోజు మనము అందరికీ బాగా ఉపయోగపడే కొన్ని టిప్స్ అయితే చూద్దామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. టిప్ నెంబర్ వన్ అండి. మనకి ఇలా పాత టీషర్ట్ అయితే ఉంటాయి కదండి చిన్నపిల్లలు ఇంట్లో. చిన్నపిల్లలు లేకపోతే పెద్దవాళ్ళు అయినా తీసుకోవచ్చండి. ఇలా వేస్ట్గా టీషర్ట్ పడేయకుండా ఇలా చేసి చూడండి. టీషర్ట్ని అయితే ఇలా తిప్పి పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు పైన భాగం మొత్తం ఇలా దగ్గరికి తీసుకొని ఇక్కడికి ఇలా పట్టుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా తీసుకోవాలి. ఇప్పుడు ఒక రబ్బర్ అయితే వేసుకోవాలండి. ఇలా రబ్బర్స్ అయితే ఉంటాయి కదా, ఏదైనా పార్సల్కి వచ్చినవి అలాంటి రబ్బర్స్ అయితే ఇలా వేసుకోవాలి. తర్వాత దీన్ని మనకు మిక్సీ ఉంటుంది కదండి ఇంట్లో, మిక్సీకి అయితే ఇలా వీడియోలో చూపించిన విధంగా వేసేసుకుంటే రబ్బర్ వేసేటప్పుడు ఉల్టా వేయాలండి. నెక్స్ట్ ఇలా తిప్పి పెట్టినట్లు పెడితే మనకు సీదా అయితే వస్తుంది. ఇలా వైర్ కూడా అందులోకి ఇలా పెట్టేసుకుంటే మనకు మిక్సీ అనేది క్లీన్గా ఉంటుందండి. క్లీన్ చేసే పని కూడా ఉండదు. చూస్తున్నారు కదా, ఇలా వంటగదిలో జిడ్డు అంతా పట్టేస్తూ ఉంటుంది కదా, అలా లేకుండా క్లీన్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్ నెంబర్ టూ అండి. మనమైతే ఇలా వ్యానిటీ బ్యాగ్స్ అయితే ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు తీసుకెళ్తూ ఉంటాం కదండి. అప్పుడు వాటర్ బాటిల్స్ అయితే పెట్టుకెళ్తూ ఉంటాము. అదే వాటర్ బాటిల్ అస్తమానం ఇలా పడిపోతూ ఉంటుంది. చూస్తున్నారు కదా, మనం ఎలా పెట్టినా కూడా ఇలా పడిపోతూ ఉంటుంది. అలా కాకుండా స్టిఫ్గా ఉండాలంటే చూడండి, ఇలా ఒక రబ్బర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఒక సేఫ్టీ పిన్ అయితే తీసుకుంటున్నానండి. దాన్ని రబ్బర్కి ఇలా వేసేసి ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా వ్యానిటీ బ్యాగ్ అయితే వేసేసుకోవాలండి. అప్పుడు మనం ఎలా యూజ్ చేసినా కూడా బాటిల్ అనేది కింద పడిపోదు. చూస్తున్నారు కదా, ఇలా టిప్ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, కొంచెం కూడా పడిపోలేదు వాటర్ బాటిల్ అనేది.
ఈ టిప్ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుందండి.
ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్ నెంబర్ త్రీ అండి. మనం ఇలా దారాలు అయితే ఇంట్లో స్టిచ్చింగ్ చేసుకోవడానికి పెట్టుకునే ఉంటాము ప్రతి ఒక్కరు కూడా. ఇవి ఇలా విడిపోయి ఎంత చిక్కు పడిపోతూ ఉంటాయి కదా, దారం మొత్తం ఇలా విడిపోయి వేస్ట్ అవుతూ ఉంటుంది. అలా వేస్ట్ కాకుండా ఉండాలంటే ఇదండి, ఇట్లా స్టిక్కర్స్ అయితే ఉంటాయి కదండి, వేస్ట్ ఏదైనా ఇంట్లో వాడనివి ఏవైనా ఉంటే వాటిల్ని అయితే తీసేసుకోండి. ఇలా తీసుకొని ఇలా థ్రెడ్ అంతా ఇలా నీట్గా చుట్టుకొని ఇలా ఎండింగ్లో అయితే ఇలా స్టిక్కర్ అయితే పెట్టుకోవాలండి. ఇలా ఇలా పెట్టుకుంటే మనకి దారం తీసుకునేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ టైం యూస్ చేసేటప్పుడు. అలాగే చూడండి, ఇలా కనుక చేసుకున్నట్లయితే మనకు దారాలు అనేది నీట్గా ఉంటాయండి. టైలర్లకు కూడా బాగా యూజ్ అవుతుందండి ఈ టిప్పు. మీకు కనుక నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్ నెంబర్ ఫోర్ అండి.
ఇలా పప్పీ క్లిప్స్ అయితే పేరు లేనివి ఉంటాయి కదండి, అవి పడేయకుండా ఒక బాక్స్లో వేసి పెట్టేసుకోండి, ఇవి బాగా యూజ్ అవుతాయి. ఇలా ఏదైనా మనం గ్రాసరీస్ తెచ్చింటాం కదండి, అవి కొద్దిగా వేసుకొని ఇంకా మిగిలినది ఉంటుంది కదండి, దానికి ఇలా నీట్గా ఫోల్డ్ చేసేసి ఇలా ఈ పప్పీ క్లిప్ అయితే వేసి పెట్టేసినట్లయితే మనకు నీట్గా ఉంటుందండి, గాలి కూడా పోదు. అలాగే ఇలా పప్పులు కూడా ఫ్రెష్గా ఉంటాయి. కావాలంటే ట్రై చేసి చూడండి. ఇలా మనము ఆనియన్స్ కట్ చేసి పొట్టు మొత్తం పడేస్తూ ఉంటాం కదండి, అలా పడేయకుండా ఇలా కూడా చేసుకోవచ్చు చూడండి. ముందుగా ఒక గిన్నెలో నీళ్ళైతే తీసుకున్నానండి. దీన్ని అయితే కాస్త వాష్ చేసుకోవాలండి. ఇలా అది బ్లాక్ బ్లాక్గా ఉంటుంది కదా, అది పోవాలని ఇలా ఒకసారి ఇలా వాటర్లో కడుక్కుంటే సరిపోతుంది. ఇలా ఒకసారి కడిగితే చాలండి, ఆ నలుపు మొత్తం పోతుంది. తర్వాత ఒక టీ గ్లాస్ వాటర్ అయితే తీసుకుంటున్నాను. దాంట్లోకి ఒక నాలుగైదు లవంగాలు వేసుకుంటున్నానండి. అలాగే మనం వాష్ చేసి పెట్టుకున్న ఆనియన్ పొట్టు కూడా వేసేస్తున్నాను. దీన్ని బాగా ఇలా ఉడికించుకోవాలండి. కాస్త కలర్ చేంజ్ అవుతుంది చూడండి, అంత దాకా ఉడికించుకొని అది మొత్తం వడగట్టుకోవాలి. ఇది వడగట్టాక ఇది కాస్త చల్లారాలండి. మొత్తం ఇలా వడగట్టేసుకుంటే కాస్త చల్లారనివ్వాలి. ఇది చల్లారాక మీ దగ్గర ఏమైనా స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్లోకి వేసుకోండి, లేదంటే ఇలా కాటన్ తీసుకొని హెయిర్కి అయితే అప్లై చేయాలండి. డాండ్రఫ్ ఉంటుంది కదండి, ఇంట్లో ఒకరికి ఏమైనా డాండ్రఫ్ వచ్చింది అంటే మొత్తం ఫ్యామిలీలో అందరికీ వచ్చేస్తూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే దీన్ని వారానికి ఒకసారైనా ఇలా హెయిర్కి అప్లై చేసి స్నానం చేసుకోవాలండి. అప్పుడు డాండ్రఫ్ అనేది వెళ్ళిపోతుందండి. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మనం ఇలా వెల్లుల్లిపాయలు పొట్టు తీయాలంటే ఎక్కువగా కష్టపడుతూ ఉంటాము. ఈసారి ఇలా చేసి చూడండి, ఎన్ని కేజీలు వెల్లుల్లి అయినా కూడా ఈజీగా పొట్టు తీసేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఇలా కాస్త చాకుతో ఇలా ఘాటు పెట్టినట్లయితే మనకు వెల్లుల్లి అనేది ఈజీగా పొట్టు తీసేయచ్చు. చూడండి, ఇలా మనకు గోర్లు కూడా నొప్పి పెట్టవండి. ఎంత వెల్లుల్లి అయినా కూడా ఈజీగా తీసేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ అండి, మనం అరటిపళ్ళు తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఇవి ఒక్కొక్కసారి పండైనట్లు కనిపిస్తాయి కానీ లోపల వైపు తినేటప్పుడు పచ్చి పచ్చిగానే ఉంటాయండి. చూడండి, ఇవైతే పచ్చిగానే ఉన్నాయి ఇంకా. అలాంటప్పుడు ఏం చేస్తారంటే, మనం అరటిపళ్ళు తెచ్చుకున్నప్పుడు ఎప్పుడే కానీ అలా పచ్చిగా ఉన్నప్పుడు ఇంట్లో అయితే కుక్కర్స్ ఉంటాయి కదా, ఆ కుక్కర్లో పెట్టేసేయండి. కుక్కర్లో ఇలా అరటిపళ్ళు పెట్టి మూత వేసి పెట్టేసామంటే ఒక్క రోజులోనే పండైపోతాయండి. తినడానికి కూడా చాలా బాగుంటాయి. ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ టిప్ యూజ్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ అండి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ అండి, మనం ఇలా స్టవ్ వాష్ చేసేటప్పుడు ఏం చేయాలంటే ఇలా చిన్న చిన్న గిన్నెలు అయితే ఇలా బోర్లో వేసుకోవాలండి. ఇలా వేసినట్లయితే మనకు బర్నల్స్లోకి వాటర్ అనేది వెళ్ళదు. అప్పుడు మనకు బర్నల్స్ అనేవి తుక్కు పట్టకుండా ఉంటాయి. అలాగే స్టవ్ కడిగిన తర్వాత స్టవ్ అయితే సరిగ్గా వెలగదు కదండి, అలా కూడా అవ్వకుండా నీట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు కనుక ఈ టిప్ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలా వీరైతే తీసుకున్నానండి కొద్దిగా. దీన్ని అయితే ఇలా సైడ్స్ అయితే నీట్గా కట్ చేసేసుకోవాలి. రెండు వైపులు కూడా ఇలా కట్ చేసుకోవాలండి నీట్గా. దీన్ని ఏం చేయాలంటే స్టవ్ మీద అయితే మనం ఇప్పుడు ఒక పెనం అయితే పెట్టుకుందామండి. పెనం మీద పెనం కాస్త వేడయ్యాక దీన్ని పెట్టుకోవాలండి అలోవెరాని. ఇది కాస్త వేడైతే సరిపోతుంది. మన శరీరము ఎంత వేడైతే తాకగలుగుతుందో అంత వేడైతే చేసుకోవాలండి, ఎక్కువ ఏం అవసరం లేదు. చూడండి, కాస్త ఇలా వేడైతే చేసుకుంటున్నాను. ఒక రెండు నిమిషాలు ఇలా పెనం మీద వేడి చేసుకుంటే సరిపోతుందండి. నేనైతే ఇక్కడ వేడి చేసి తీసుకుంటున్నాను, ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. దీన్ని మనం ఏం చేయాలంటే ఎక్కడైనా వాపులు వచ్చి ఉంటాయి కదండి, మోకాళ్ళు వాపులు కానీ అలా వాపులు ఉన్న చోటు ఇలా పెట్టుకోవాలండి. వాపు అనేది తొందరగా తగ్గిపోతుంది. అంతేకాదండి, ఎక్కడైనా వేడి గుల్లలు అనేవి అయి ఉంటాయి కదా, అవి చాలా నొప్పి పెడుతూ ఉంటాయి. అక్కడ వేడి గుల్లల పైన ఇలా పెట్టుకున్నట్లయితే మనకు తొందరగా ఉపశమనం అనేది. కాటన్ లేదు అంటే టిష్యూ పేపర్ కూడా తీసుకోవచ్చండి. నేనైతే కాటన్ యూస్ చేస్తున్నాను ఇక్కడ. కాటన్లో అయితే మంచి స్మెల్ వస్తుంది అనేసి కాటన్ యూస్ చేస్తున్నానండి నేను. ఇలా అయితే రెడీ చేసి పెట్టుకోవాలి కాటన్ని. అందులోకి కొంచెం జవాదు అయితే వేసుకోవాలండి, కొంచెం కొంచెం అయితే సరిపోతుంది. వీటిల్ని ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా అయితే ఫోల్డ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా ఫోల్డ్ చేసేసి అన్నీ మొత్తం కూడా అలాగే ఫోల్డ్ చేసి పెట్టుకుంటున్నాను. వీటిల్ని ఎక్కడెక్కడ పెట్టాలో కూడా చెప్తాను చూడండి. చూస్తున్నారు కదా, ఇలా మూడు కూడా నేను ఫోల్డ్ చేసేసుకున్నాను. వీటిల్ని నేను ఎక్కడెక్కడ పెడతానో చూడండి. ఇలా హ్యాండ్ బ్యాగ్ మనం బయటికి వెళ్ళినప్పుడు హ్యాండ్ బ్యాగ్ తీసుకెళ్తుంటాం కదండి, అందులోకి పర్స్లోకి కానీ హ్యాండ్ బ్యాగ్లోకి కానీ ఇలా పెట్టేస్తే మంచి స్మెల్ అనేది వస్తుందండి మనం బ్యాగ్ ఓపెన్ చేయగానే. చూడండి, నేనైతే ఎప్పుడు ఇలాగే పెట్టుకుంటాను. అలాగే పట్టు శారీస్ అండి, మనం ఎప్పుడో ఒకసారి అయితే యూస్ చేస్తూ ఉంటాము. ఇది ఎక్కువగా యూస్ చేయము కాబట్టి ఘాటు స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. అందులో కూడా ఇలా పెట్టేసి పెట్టుకున్నట్లయితే మనకు స్మెల్ అనేది, ఘాటు స్మెల్ అనేది రాకుండా ఉంటుంది, మంచి స్మెల్ అయితే ఉంటుందండి. ఒక గిన్నెలో నీళ్ళు అయితే తీసుకుంటున్నానండి. అందులోకి కొంచెం జవాదు పౌడరు అలాగే కర్పూరం కూడా వేసుకోవాలండి. ఒక కర్పూరం వేసుకుంటే సరిపోతుంది. దీన్ని బాగా మిక్స్ చేసేసి ఒక స్ప్రే బాటిల్లోకి అయితే తీసుకోవాలండి దీన్ని.
ఇప్పుడు వర్షాకాలం కదండి, మనకు కొంచెం తడి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది ఇంట్లో. అలా రాకుండా ఉండాలంటే ఇలా స్ప్రే బాటిల్లోకి వేసేసుకొని దీన్ని మనము విండోస్కి, కర్టన్స్కి, అలాగే డోర్ కర్టన్స్కి అంతా ఇలా స్ప్రే చేసుకోవాలండి. ఇలా స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ఇంట్లో మంచి సువాసన అయితే ఉంటుంది, అలాగే ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుందండి. మనము కొత్త దువ్వెనలు తెచ్చినప్పుడు ఇది దువ్వుకోవాలి అంటే గుచ్చుకున్నట్లు ఉంటుందండి, గుచ్చుకుంటూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలి అని అంటే ఏం చేస్తారంటే ఇంట్లో నైల్ పాలిష్ ఉంటుంది కదండి, కొద్దిగా తీసేసుకొని ఇలా ఈ హెడ్జ్లో ఇలా అప్లై చేయాలి. ఇలా దువ్వెనకు ఇలా నీట్గా ఇలా మనం అప్లై చేసేసామంటే మనకి గుచ్చుకోకుండా ఉంటుందండి తల దువ్వేటప్పుడు. మనము పూజకు వాడే రాగి వస్తువులు కానీ ఇత్తడి వస్తువులు కానీ ఉంటాయి కదండి, వీటిల్ని పాతకాలం పద్ధతిలో చాలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చండి. ఒకసారి చూపిస్తాను చూడండి. చింతపండు కొద్దిసేపు ఒక పది నిమిషాలు అట్లా నానబెట్టుకున్నాను. తర్వాత కొద్దిగా రాళ్ల ఉప్పు వేస్తున్నాను. ఇంతేనండి, ఈ రెండు వేసుకుంటే చాలు, ఎంత నీట్గా క్లీన్ అయిపోతాయి అసలుకి చూడండి. మనము ఎక్కువ శ్రమ పడే పని లేకుండా జస్ట్ ఇలా టచ్ చేస్తే చాలు, చాలా క్లీన్గా తెల్లగా అయిపోతాయి అసలుకి. మనము దీనికోసం పీతాంబరి పౌడర్ ఇలాంటివన్నీ కొంటూ ఉంటాం కదా, ఇలాంటివన్నీ ఏమీ అవసరం లేదండి. ఇలా కనుక క్లీన్ చేసుకున్నామంటే తళతళ మెరుస్తూ ఉంటాయి. ఇలా చూడండి, నేను లోపల వైపు కూడా అంతా మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. అప్పటికిప్పటికి మీరే గమనించవచ్చు ఎంత క్లీన్గా అయిపోయిందో అసలుకి. ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలండి చింతపండు. చూడండి ఇవి రెండిటికి ఎంత తేడా ఉందో. జస్ట్ మనం ఇలా టచ్ చేసామంటే చాలు, అంత నీట్గా క్లీన్ అయిపోతాయి. మనం ఎప్పుడైనా పూజ చేసుకునేటప్పుడు ఇలా తొందరగా క్లీన్ చేయాలంటే ఇలా చింతపండు కాస్త నానబెట్టేసి ఇలా క్లీన్ చేసేసుకున్నామంటే కొద్దిసేపుకి క్లీన్ అయిపోతాయండి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. వీటి కోసం మనము డబ్బులు ఖర్చు పెట్టే పని లేకుండా ఇంట్లో ఉండే వీటితోనే ఇలా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒకసారి వాష్ చేసి చూపిస్తాను వాటర్తో. మనము ఎప్పుడే కానీ రాగి వస్తువులు కానీ వెండి వస్తువులు కానీ ఇత్తడి వస్తువులు కానీ ఏవైనా కానండి, ఇలా వాటర్లో వాష్ చేసిన తర్వాత మనము ఒక పొడి క్లాత్ అయితే తుడిచేసుకోవాలి. అలా తుడిచినట్లయితే మన పదహైదు రోజులైనా కూడా ఇలాగే ఉంటాయండి, కొంచెం కూడా నల్లబడవు. ఉప్పు వేస్తే నల్లబడతాయి అంటారండి, అదేం లేదండి. మనం కనుక ఇలా కడిగిన వెంటనే ఒక పొడి క్లాత్తో కనుక తుడుచుకున్నామంటే పదహైదు రోజుల దాకా నల్లబడకుండా ఉంటాయి. నేనైతే ఎప్పుడు ఇలాగే క్లీన్ చేస్తానండి. మీకు కూడా నచ్చింది అనుకుంటే ట్రై చేసి చూడొచ్చు. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనము గ్యాస్ స్టవ్ అయితే రోజు క్లీన్ చేస్తూ ఉంటాం కదండి, కానీ ఈ స్టాండ్స్ మాత్రం అస్సలు పట్టించుకోము. వీటిని పట్టించుకోకపోవడం వల్ల ఏమవుతుంది అని అంటే మొత్తం తుక్కు పట్టిపోతాయండి. తుక్కు పట్టి తొందరగా పాడైపోతాయి. చూడండి ఎలా అయిపోయింది అసలు. నాకు కూడా ఈ మధ్యనే తెలిసిందండి, అందుకే నేను మీకు కూడా షేర్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇలా తుక్కు పట్టి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇవైతే చూడండి ఇలా తుక్కు పట్టి ఎలా వెళ్ళిపోయిందో అసలుకి. ఇలా కాకుండా మనకి స్టవ్ ఎక్కువ రోజుల దాకా మనకి నీట్గా ఉండాలి, కొత్త దానిలాగా ఉండాలి, పాడవకూడదు అని అంటే కొద్దిగా కొబ్బరి నూనె వేసేసుకోండి. కొబ్బరి నూనె వేసేసి వీటికి ఇలా అప్లై చేసేయండి. ఇలా అప్లై చేసేసి కనుక మనం పెట్టుకున్నాము అంటే స్టవ్ ఎన్ని రోజులైనా కూడా మనకు కొత్త దానిలాగే ఉంటుందండి. ఇదేమి రోజు చేసే అవసరం అయితే లేదు.
వారంలో ఒక రోజు చేస్తే సరిపోతుందండి. నెక్స్ట్ టిప్ అండి, మనము అరటిపళ్ళు తిని తొక్క అయితే పడేస్తూ ఉంటాము. ఇప్పటి నుంచి అలా పడేయకండి. చూడండి, అరటిపళ్ళు తిన్న తర్వాత ఇలా ఒక తొక్క అయితే చేసేసుకొని అందులోకి కాస్త పసుపు వేసేయండి. ఇలా పసుపు వేసేసి దీన్నైతే మనము ముఖం మీద పింపుల్స్ అయ్యి మనకు మచ్చలు నిలిచిపోయి ఉంటాయి కదండి, అలాంటప్పుడు కానీ లేదంటే చేతుల మీద నలుపు వచ్చేసి ఉంటుంది, అలాగే మోకాళ్ళ దగ్గర నలుపు, మెడ దగ్గర నలుపు అనేది వచ్చేసి ఉంటుందండి ఆరోగ్య సమస్యల వల్ల. అలాంటప్పుడు ఇలా అరటి తొక్క మీద కాస్త పసుపు వేసి మీకు ఎక్కడైతే నలు చూడండి ఇలా కూడా నలుపు వచ్చేసి ఉంటుంది. అలాంటప్పుడు మీరు ఎక్కడైతే మీకు నలుపు ఉంటుందో అక్కడ ఇలా బాగా రుద్దుకోవాలండి పసుపు అలాగే అరటి తొక్కని ఇలా బాగా ఇలా మర్దన చేసేసి దీన్ని ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు వదిలేసి మనము వాష్ చేసుకున్నామంటే డైలీ ఇలా చేయడం వల్ల నలుపుదనం అంతా వెళ్ళిపోతుంది, చర్మం మెరుస్తూ ఉంటుందండి. ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇదైతే మనకు ఒక్క రూపాయి ఖర్చు కూడా అవ్వదు ఇంట్లో ఉండే వీటితో. ఇలా చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you thank you for watching.